Welcome to G K News nine. Shri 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 Paramahamsa Shantananda యోగీశ్వరులు స్థాపించిన కరీంనగర్ జిల్లా కొత్తపల్లి పట్టణంలో గల శ్రీ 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 సీతారామచంద్ర స్వామి వారి అధ్యయనోత్సవ బ్రహ్మోత్సవ తిరు కళ్యాణ మహోత్సవం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం ముత్యాల తలంబ్రాలతో బాజా భజంత్రీలతో కళ్యాణాన్ని హాజరైన భక్తకోటి జనాల మధ్య వేద పండితుల మంత్రోచ్చారణలతో చూడముచ్చటగా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ యొక్క సీతారాముల కళ్యాణం తిలకించడానికి కొత్తపల్లి పట్టణ భక్తులతో పాటు కరీంనగర్ పరిసర గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా దేవస్థాన కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులు అన్నప్రసాదాలు స్వీకరించి వారికి తోచిన విధంగా సీతారాముల కళ్యాణానికి కట్న కానుకలు సమర్పించారు.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కొత్త కరీంనగర్ పట్టణంలోని కొత్తపల్లి డివిజన్ లో శ్రీ సచ్చిదానంద ఆశ్రమ ప్రాంగణంలో వెంకటేశ్వర హనుమాన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరియు సచ్చిదానంద స్వామి ట్రస్ట్ ఆధ్వర్యంలో గ- గత తొమ్మిది రోజుల నుండి శ్రీ శ్రీ శ్రీరామచంద్రుని యొక్క నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఈరోజు శ్రీరామనవమి వై- వైభవ వైభవ వైభవంగా కన్నుల పండుగ ఎంతో వేల మంది భక్తులు చుట్టుపక్కల పది గ్రామాల నుండి, కరీంనగర్ పట్టణం నుండి అనేక మంది వేల మంది ఇక్కడికి వించేసి స్వామివారి దర్శనం చేసుకొని, అదేవిధంగా స్వామివారి యొక్క కళ్యాణంలో పాల్గొని కళ్యాణ దంపతులు కూడా వారి కళ్యాణోత్సవంలో పాల్గొంటూ అనేక మంది విశేష అశేష జనము ఇక్కడ కన్నుల పండుగ ఉండటం కాకుండా ఈ యొక్క ఈ శ్రీరామని చరిత్ర గత యాభై ఒక్క నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుండి అంచెలంచెలుగా ఇది పెరిగిపోతున్నది. ఇక్కడ వేల మంది రావడం చుట్టుపక్కల కరీంనగర్ జిల్లాలో ముఖ్యంగా అతి వైభవంగా జరిగే ఏకైక శ్రీరామనవమి ఇది. దీనికి వచ్చేస్తున్నటువంటి భక్తులకు ఉమ్, ఆ, భక్తులకు మరియు అదేవిధంగా ఆ, పుర ప్రముఖులకు, సేవకులకు అందరికీ ఈ ఆశ్రమ పక్షాన మేము కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. వారికి ఆయురారోగ్యం కలగాలని, ఆ భగవంతుని యొక్క ఎల్లవే కృప ఎల్లవేళ ఉండాలని ఆకాంక్షిస్తూ జై శ్రీరామ్.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.